నమస్కారం తెలియజేస్తూ,
లోపలికి వెళ్ళి
ఈరోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారుల దగ్గర నుండి బలవంతంగా భూసేకరణ చేస్తూ
ఏమండి ఊపకండి.
బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ నిర్మించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే దానికి వ్యతిరేకంగా రైతులు, మత్స్యకారులు పోరాటం చేస్తుంటే వాళ్ళ పోరాటానికి మద్దతు ఇవ్వడానికి నేను అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఈరోజు రాజమండ్రిలో నన్ను పోలీసులు అక్రమంగా నిర్బంధించే ప్రయత్నం చేశారు.
ఇక్కడ ఊపుతున్నారా?
ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే భారత రాజ్యాంగము, అంబేద్కర్ గారు రాజ్య రాసిన రాజ్యాంగం కాకుండా తాలిబాన్ రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగం లాంటి వాటిని అమలు చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. దానికి కొంతమంది పోలీస్ అధికారులు తొత్తుల్లా వ్యవహరించి దోపిడీదారులకు, గూండాదారులకు మద్దతుగా రైతులను అణచివేసే దిశగా, మత్స్యకారులను అణచివేసే దిశగా, పోరాటం చేస్తున్న వాళ్ళని అణచివేసే దిశగా, అక్రమ కేసులు పెట్టే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా కరేడుకు సంబంధించిన రైతులకు మద్దతుగా పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఇదే విధంగా చేశారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఏదైతే మైనింగ్ బాధితులకు అండగా నిలబడడానికి పోరాటం చేయడానికి చూస్తే కూడా పోలీసులను అడ్డం పెట్టుకుని అడ్డుపడే ప్రయత్నం చేశారు. ఈరోజు పాయక పాయకరావుపేట నియోజకవర్గంలో మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయం పైన పోరాటం చేయాలని చూస్తుంటే, ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయపరంగా పోరాటం చేయాలని చూస్తుంటే పోలీసులు వీధి రౌడీల్లాగా ప్రవర్తించి ఈరోజు దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఆ గ్రామానికి వెళ్ళకూడదని నన్ను అడ్డుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను. హైకోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా ఆ గ్రామస్తులకు అండగా బీసీవై పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ మాటిస్తాను. తొందరలోనే ఒక వారం పది రోజుల్లో మళ్ళీ న్యాయస్థానం ద్వారా పర్మిషన్ తీసుకొని మీ గ్రామాన్ని సందర్శిస్తాను. మీ పోరాటానికి అండగా ఉంటాను. మీ దగ్గర బలవంతంగా భూములు లాక్కోవాలి లేదా మరో రకంగా దోపిడీ చెయ్యాలంటే మాత్రము అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉండి పారిశ్రామిక అభివృద్ధి చేయాలి లేదా కంపెనీలను తీసుకురావాలంటే వేల కోట్ల విలువైన భూములను అప్పచెప్పడానికి, మత్స్యకారుల జీవితాలతో ఆడుకోవడానికి, రైతుల జీవితాలతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు గ్రామస్తులను ఎవరినైతే అక్రమంగా నిర్బంధించారో, అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను. మీరు దోపిడీదారులకు, దౌర్జన్యం చేసే వాళ్ళకు అండగా నిలబడటం మాని ప్రజలకు ప్రజల యొక్క రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పోలీసులకు సూచిస్తున్నాను. ఇలా ఎవరైతే పోరాటం చేస్తున్నారో లేదా రైతులపైనో లేదా మత్స్యకారులపైనో తప్పుడు కేసులు పెట్టడమో లేదా అధికారంలో ఉన్న వాళ్ళకి మీకు తొత్తుల్లా వ్యవహరిస్తే మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు తప్ప మరొకటి ఉండదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటం కొనసాగుతుంది. న్యాయస్థానం ద్వారా పర్మిషన్ తీసుకుని మళ్ళీ ఆ గ్రామానికి వస్తాను. అవసరమైతే ఈ విషయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మత్స్యకారులకు న్యాయం జరిగేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నాకు నోటీస్ ఇచ్చినప్పుడే పోలీసు వాళ్ళకి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మీరు గ్రామానికి వెళ్ళాలన్నా లేదా శాంతియుతంగా ఎవరికైతే బాధితులకు అండగా నిలబడాలన్నా బాధితులతో మాట్లాడాలంటే కూడా ఈ రాష్ట్రంలో కోర్టు పర్మిషన్ ఉంటే తప్ప వెళ్ళడానికి కుదరదు, ఇదే మా రాజ్యాంగం అని పోలీసు వాళ్ళే చెప్పారు. దాని ప్రకారమే నేను కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని చెప్తే కూడా ఈ రోజు ఉదయము రూమ్లో నుండి కూడా నన్ను బయటికి రానివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళందరిపైన కూడా న్యాయపరమైన చర్యలు కూడా తీసుకుంటాను. ఖచ్చితంగా వారం పది రోజుల్లో అయితే మాత్రం ఆ గ్రామానికి కోర్టు పర్మిషన్ ద్వారా వెళ్ళి తీరుతాను, అందులో అనుమానమేమి. డెఫినెట్ గా నాకున్న అవకాశాల వరకు అన్ని అవకాశాలను ప్రయత్నం చేస్తాను. మత్స్యకారులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తాను.